హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, నీ చుట్టూ ఉన్న వాళ్ళలో నిజంగా నిన్ను అభిమానించే వాళ్ళు ఎంతమంది, అందులో ఎవరెవరున్నారు అని? నిన్ను అభిమానించడం అంటే ఈ ప్రపంచం మొత్తం నీ వైపు వేలెత్తి చూపినా నీ పక్కన నిలబడి నీకోసం పోరాడే ఒక వ్యక్తి దొరకడం. నువ్వు తప్పు చేసినా ఆ తప్పుని సరిదిద్దుతూ నీతో పాటు నడిచే ఒక మనిషి దొరకడం. అలా అభిమానించే వాళ్ళు నీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎంతమంది ఉన్నారు అనేది ఒక్కసారైనా నువ్వు ఆలోచించావా? అలా నువ్వు కింద పడిపోతే పైకి లేపే వ్యక్తి దొరకడం, నీ పక్కన నీకోసం నిలబడే ఓ వ్యక్తి దొరకడం, నీకోసం పోరాడే ఓ వ్యక్తి దొరకడం నిజంగా అదృష్టం. మనలో చాలామందికి తెలుసు, అమ్మ ప్రేమ అన్నిటికంటే గొప్పది. తన బిడ్డ తప్పు చేసినా ఒప్పు చేసినా ఆ బిడ్డ వైపు నిలబడుతుంది, బిడ్డ కోసం పోరాడుతుంది. ఇది మంచి, ఇది చెడు అని చెబుతూ బిడ్డ వైపు నిలబడుతుంది. అలా అమ్మ కాకుండా ఇంకెవరైనా మన కోసం పోరాడేవారు ఉన్నారా? నువ్వు తప్పుదారి పట్టినప్పుడు నీ చెవులు పట్టి పైకి లేపేవాడు. నువ్వు బాధగా ఉన్నప్పుడు వచ్చి నిన్ను ఓదారుస్తూ నీ కన్నీరు తుడిచేవారు. అమ్మ కాకుండా ఇంకెవరైనా ఉన్నారా? అలా ఉంటే ఆ బంధానికి విలువిచ్చి ఆ మనిషిని నువ్వు నీవాడిగా కాపాడుకో. అలాంటి బంధం దొరకడం మన అదృష్టం. కానీ ఇక్కడో విషయాన్ని మనం మర్చిపోతాం. అలా అభిమానించి మన పక్కన ఉండే వ్యక్తులు మన జీవితంలో ఒకవేళ ఉన్నా వారిని మనం అంతగా పట్టించుకోం. వాళ్ళు చూపే ప్రేమని మనం తక్కువ అంచనా వేస్తాం. ఎప్పుడు మన దగ్గరే ఉంటున్నాడు, మన చుట్టే ఉంటున్నాడు కదా అని వాళ్ళని చులకనగా చూస్తుంటాం. కొన్నిసార్లు మన నిర్లక్ష్యానికి గురై వాళ్ళ మనసు కూడా గాయపడుతుంది. అప్పుడు మనసు విరిగిపోయి వాళ్ళు కూడా దూరమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి ప్రేమ, అలాంటి స్నేహం, అలాంటి బంధం ఏది దొరికినా దాన్ని నిర్లక్ష్యం చేయకుండా కాపాడుకోండి. ఎందుకంటే నిజంగా మన పక్కన నిలబడే వారిని, మనని నిజంగా గౌరవించే వారిని, మనని నిజంగా ప్రేమించే వారిని మనం గౌరవించాలి, ఆదరించాలి. అప్పుడు మాత్రమే ఆ బంధం నిలబడుతుంది. అది స్నేహబంధమైనా ఏ బంధమైనా. నిజమైన బంధం అంటే నువ్వు బలహీన పడ్డప్పుడు నీకు బలాన్నిచ్చేది. నిజమైన ప్రేమ అంటే నువ్వు తప్పు చేసినా నీ పక్కన నీ వైపు నిలబడేది. నిజమైన స్నేహం అంటే నిన్ను ఓదార్చి సరైన మార్గంలో ముందుకు నడిపేది. కాబట్టి అలాంటి వారి దొరికినప్పుడు వారిని వదలకండి. ఎందుకంటే అలాంటి వాళ్ళు మన జీవితానికి కొత్త శక్తిని ఇస్తారు. అవసరమైతే మనకు ఓ కొత్త జీవితాన్ని ప్రసాదిస్తారు. కాబట్టి మనసు పెట్టి ప్రేమించే వాళ్ళు దొరకడం కష్టం. అందుకే అలాంటి వాళ్ళు దొరికినప్పుడు కాపాడుకోండి. ఎందుకంటే అలాంటి వాళ్ళు దూరమైనప్పుడు పశ్చాత్తాపడి లాభం లేదు. కాబట్టి వాళ్ళు మన దగ్గరున్నప్పుడే నిర్లక్ష్యం చేయకుండా వాళ్ళని గుర్తించి కాపాడుకోండి.